మీకు ఒకవేళ ఆరోగ్యం సరిగ్గా లేకపోతే మీ స్పిరిచువల్ బాడీని ఆర్కిటూరియన్స్ స్టార్షిప్లోని మెకానిజం ఛాంబర్లోకి పంపించి మరలా రిజువినేట్ చేయమని, బ్యాలెన్స్ చేయమని చెప్పండి. మీరు తినే ఆహారాన్ని బ్లెస్ చేస్తూ దాన్ని ఎనర్జైజ్ చేసిన తరువాత లోపలికి తీసుకోండి. అలాగే వాకింగ్కి వెళ్ళినప్పుడు నార్మల్గా వాక్ కాదు, అసెన్షన్ వాక్ అనేది ఉండాలి. మెటాట్రాన్ని కానీ ఆర్కిటూరియన్స్ని కానీ పిలిచి లైట్ పొజిషన్ బిల్డింగ్ అనేది జరుగుతూ ఉండాలని చెప్పండి. వాక్ చేస్తున్నంతసేపు మీ యొక్క స్పిరిచువల్ బాడీని ఏదో ఒక అసెన్షన్ సీట్లో ఉంచినట్టుగా విజువలైజ్ చేయండి. అలాగే మీరు ఆ రోజులో చేయవలసిన విషయాల గురించి కూడా ఆలోచన చేసినప్పుడు ఈ అసెన్షన్ వాక్స్ని జర్నల్ వాక్స్గా కూడా అభివర్ణించవచ్చు. మీరు మీ వాహనంలో ప్రయాణిస్తున్నప్పుడు మెటాట్రాన్ని కానీ ఆర్కిటూరియన్స్ని కానీ పిలిచి ఎనర్జీస్ని రన్ చేయమని చెప్పండి మీ యొక్క అన్ని శరీరాలలోకి. మీరు ఒక మార్కెట్కి వెళ్ళినా మరేదైనా పనికి బయటికి వెళ్ళినా కూడా, అంటే ఇవన్నీ జరగడానికి ప్రత్యేకించి ధ్యానంలో కూర్చోవలసిన అవసరం లేదు. ఏ పని చేస్తున్నా కూడా స్పిరిచువల్ కరెంట్ అనేది మీ ద్వారా రన్ అవుతూ ఉండాలనేది చెబుతూ ఉండండి ఎవరో ఒకరికి. ఆర్కిటూరియన్స్, మెటాట్రాన్, మెల్కీజెడెక్ రోజంతా 24 గంటలు మీ స్పిరిచువల్ కరెంట్ రన్ అయినప్పుడు అద్భుతంగా మీ యొక్క లైట్ పొజిషన్ కూడా పెరుగుతూనే ఉంటుంది. మాస్కులైన్ మోడ్, ఫెమినైన్ మోడ్లో, ఇన్ అండ్ యాంగ్ మేనర్లో.